ప్రియమైన యేసు నామంలో శుభములు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగె కొంత ధ్యానిద్దాం. ఒక ప్రాముఖ్యమైన తలంపుని మీ ముందుంచుతానండి. మరట మన పిల్లలు ఎదిగే మొక్కలు లాంటి వారంట. ఫ్యామిలీలో వారికి ప్రేమ అని ఎరువు వేస్తే, పెంచితే ప్రేమ నిండిన వారిగా పెరుగుతారట. వాళ్ళు తిరిగి ప్రేమ నిండిన జీవితాలతో ఇతరులను ప్రభావితం చేస్తూ ప్రేమను పంచుతారు. అది ఎంత వాస్తవం అండి. మరి భక్తి అంటే పాపాలు చేస్తూ మరి అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగటం కాదు, దేవుడు చూస్తున్నాడన్న భయంతో పాపాలు చేయకుండా ఉండటమే. ఈ లోకంలో ఉన్నవారు ఎవరైనా సరే నిన్ను ప్రేమించాలంటే నీలో ఉన్న అర్హతలు, యోగ్యతలు చూస్తారు. అవి వాళ్ళ అనుకూలంగానే ఉంటేనే ప్రేమిస్తారు. ఏ అర్హతలు లేకుండా, మంచితనం లేకుండా నిన్ను ప్రేమించేవాడే ప్రభు అని అర్థం చేసుకోవాలి. When you kneel down in front of God, he stands up for you, and he stands up for you, no one can stand against you. So let God be the pillar of your life. అది చక్కటి మాట అండి. దేవుని ముందు నువ్వు మోకరిస్తే ఆయన నిలిచి జవాబిస్తాడు. ఆయన నీ కొరకు నిలబడితే ఎవరూ నీకు విరోధంగా నిలబడలేరు. అందుకే దేవుడే మనల్ని బలమైన పిల్లరుగా, స్తంభంగా, నిలకడగా, నిస్థిరంగా నిలిచి ఆయన్నే నమ్ముకుని ఆయనకే మంచి స్నేహితుడు కావాలి. మన ప్రార్థనలన్నీ ప్రభు వింటాడు, ఫిర్యాదులు ఆహ్వానిస్తాడు, శ్రద్ధగా వింటాడు. లోకంలో ఎవరూ చేయని రీతిగా మన సమస్యలకు ఆయన పరిష్కారం చూపిస్తాడు. నిజాలు చేదుగా ఉంటాయి, అబద్ధాలు తీయగా ఉంటాయి. నిజాలు మాట్లాడి చెడ్డవారం మరి అవుతాం ఒక్కోసారి. కానీ లోకానికి చెడ్డవారిగా ఉంటే ఉన్నాం, మంచివారిగా ఉన్నా చెడ్డవారిగా ఉన్నా దేవుడు మాత్రం నిజాలు ఇష్టపడి దానికి ప్రతిఫలం ఇస్తాడు. God's plan is always the best. Sometimes the process is painful and hard, but don't forget that when God is silent, he is doing something great for us. ఎప్పుడైనా సరే దేవునికి మన పట్ల ఉన్న ప్రణాళికలు చాలా శ్రేష్టమైనవి. అవి కొన్నిసార్లు బాధగా, క్లిష్టంగా అనిపిస్తాయి. కొన్నిసార్లు ఆలస్యం చేస్తే జవాబు ఉత్తమమైన రీతిగా, జవాబు గొప్ప రీతిగా అని సిద్ధపరుస్తాడని మనం పూర్తిగా నమ్ముకుంటూ సాగిపోవాలి. అయితే ఒక భక్తుడు చెప్పినటువంటి ఆ యూట్యూబ్ ఆధారంగా నేను ఇది చెప్తున్నానండి. అరణ్య యాత్ర ఇది పరలోక యాత్ర, అది ధ్యానిస్తూ ఉంటూ మరి ఇశ్రాయేలీయుల యాత్రను ఒక్కొక్క స్థలాన్ని ఎంతో వివరంగా వివరిస్తూ వచ్చారండి ఆయన. అయితే 36 స్థలము ఓబోతు అని అర్థం ఏంటంటే చర్మపు సంచట, నేల తిత్తి అట ఓబోతు. అది 36 స్థలం. అయితే ఆ పేరు గల ఆ స్థలానికి అర్థం ఏంటంటే చర్మపు సంచి అనే అర్థం. మన శరీరం కూడా చర్మపు సంచే కదండి. దాంట్లో మనం ఏముంచుకోవాలి? వాక్యము, పరిశుద్ధాత్మ కన్నీటి ప్రార్థన మనం మోసుకుని వెళ్ళాలని ఒక భక్తుడు అన్నాడు. ఇది తర్వాత మజిలీ 37 మజిలీ. ఆ స్థలంలో నేర్చుకునే విలువైన పాఠాలు ఉన్నాయండి. సంఖ్యాకాండము 21:11. ఓబోతులో నుండి వారు సూర్యోదయమున ఆ దిక్కున అనగా మరి మోయాబు ఎదుట అరణ్యమందలి ఈయో అబారీం అనేటువంటి ప్రాంతంలో ఆ శిథిలాల నుండి ఆవతలకు వెళ్లే ప్రాంతం అనే అర్థం అంటండి. ఈయో అబారీం అనే దానికి అర్థం శిథిలము నుండి ఆవతలకు వెళ్లే ప్రాంతం. ఇదే ఈరోజు టాపిక్. ఆయన మనం తోడుకుని వెళ్తాడు. శిథిలాల నుంచి శిఖరానికి తీసుకుని వెళ్ళే దేవుడు మనకున్నాడు. ఇది మన టాపిక్. అయితే మన జీవితాల్లో కొన్నిసార్లు చేసిన పాపాన్ని బట్టి, చేసిన తప్పులు బట్టి శిథిలావస్థ చేరుకుంటాం. అది చేస్తే మరి ఆ టైంలో పతనమైన స్థితిలో శిథిలాల నుంచి మరల ఆశ లేని పరిస్థితుల్లో మన ఫ్యామిలీ శిథిలమైపోయిందే, ఆర్థిక స్థితి దిగజారిపోయిందే అని మనం బాధపడే టైంలో భార్యాభర్తల మధ్య సరైన స్థితి లేదు కూడా శిథిలావస్థే. మరి ఆశ లేని నిరాశతో ఉన్నప్పుడు కూడా ఆ శుభవార్త ఏంటంటే అన్ని స్థితిలో, అప్పుల స్థితిలో, అవమానాల్లో, ఆక్రందంలో, కన్నీటి లోయల్లో కూరుకుపోయినా సరే ప్రభు మనల్ని తప్పకుండా లేవనెత్తుతాడు, శిఖరాగ్రం చేరుస్తాడు. మరి మన గతంలో మన భక్తుల యొక్క జీవితాలు చూస్తే యోసేపు బ్రతికంత శిథిలమైపోయింది, కానీ ఎంత గొప్పగా తీసుకొచ్చాడు దేవుడు. మరి శిథిలావస్థకు చేరిన యోబు లేవనెత్తలేదా? దానియేలు చెరపట్టబడలేదా? మరి వారు ఎన్ని అపహాస్యాలు చేసినప్పటికీ లోకం మన పరిస్థితులను బట్టి నవ్విన నాపచేయన పండుతుంది కదా. నవ్వులు కలిగించగలడు నవ్విన మనం బాధ పెట్టిన చోట. కన్నీటితో విత్తువాడు సంతోషంతో పండగొస్తాడు. అయితే ఇక్కడ ఎండిన అహరోను కర్ర ఎంత చక్కగా చిగురించిందండి. అది ఎండిన కర్ర పొయ్యిలోకి పనికొస్తుంది, కానీ అది చిగురించిన పరిస్థితి దానికి మహోన్నత దృష్టిలో ఉంది కాబట్టి విచిత్రంగా పచ్చటి కొమ్మగా మారిపోయింది. మూడైన కర్ర చిగురించింది, పూసి పిందెలతో చెట్టుగా మారిపోయింది. భూమిలో పాతపట్టబడలేదు, నీరు లేదు, కానీ ఒక మంచి చెట్టుగా మారి ఎంత విలువైన చెట్టు అండి, బాదం చెట్టుగా మారి బాదం కాయలు ఫలించింది. అది ఆ రకంగా దిక్కులేని స్థితిలో ఎండిన కర్రగా ఉన్నామా, ఖరీదైన ఫలాలుగా బాదం పప్పు ఇచ్చే చెట్టుగా మనల్ని చేయగల దేవుడు విలువ లేని కర్రను విలువైన కర్రగా మార్చగలడు. మన శిథిలాలు మరి శిఖరాన్ని తీసుకొచ్చే అనుభవాలను ఇస్తాడు. ఇక్కడ నీతి సూర్యుడైన యేసుక్రీస్తు తూర్పున ఉదయింపచేసి ఆ శిఖరాగ్రం చేరాలంటే మన బ్రతుకులో ఆయన ఉదయించాలి. ఆదికాండం 32:30లో యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచిన ఆ స్థలము పెనుయేలు అని పేరు పెట్టాడు. అతడు సాగిపోయినప్పుడు సూర్యోదయం ఆయను. ఈ సూర్యోదయం అనే మాట ప్రాముఖ్యత గమనించండి. అతడు కుంటుకుంటూ వెళ్ళాడు. కాబట్టి మన యాత్ర పెనుయేలు నుంచి సాగాలి. పెనుయేలు అనే అనుభవం ఎంతో గొప్ప అనుభవం. 20 సంవత్సరాలు చీకట్లో ఉన్నాడు. పెనుయేలు తర్వాత సూర్యోదయం అయింది. అతనికి చీకట్లో వెలుగు పుట్టింది. బేతేలుకు యాకోబుకు రాత్రి ఆవరించింది. అతని జీవితంలో సూర్యోదయమే లేదు, శిథిలమైన స్థితిలోనే ఉంది. కానీ యబ్బోకు యబ్బోకు రేవు వద్ద పెనుగులాడినప్పుడు అది సాగిపోవడానికి ముందుగా సూర్యోదయం కలిగింది. పెనుయేలు అంటే దేవుని ముఖము అని అర్థమట. అది ఆ అనుభవం పొందుకుని ముందుకు సాగాడు. ఆ లేచిన తక్షణము దేవుని ముఖం చూసి ప్రార్థనలో గడిపితే అది ఎంతో క్షేమకరమని భక్తులు చెప్తాడు. వారు ఆయన తట్టు చూడగా వెలుగు కలిగను, వారి దుఃఖములు వారి ముఖములు ఎప్పుడు లజ్జంగా పోవును. నిజమే. మరి ఆయన అరుణోదయ సమయంలో చిన్ని ప్రార్థనలు మనం పొద్దున్నే లేచి చేసుకున్నప్పుడు విజయోత్సాహంతో ఊరేగిస్తాడు. నీతి సూర్యునిగా ప్రభు మనపై ఉదయించక గతంలో భక్తుల జీవితాలు ఉదయించే అనుభవాలు ఎంతో మందిని చూసాం. మధ్యకాలపు తేజస్సుతో అందుకునేవారు ప్రార్థన ఆధారమని నమ్ముకున్నారు. కీర్తనలు 5:3లో యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును అని దావీదు అన్నాడండి. నా ప్రార్థన సన్నిధిని సిద్ధము చేసుకుని కాచుకుంటానన్నాడు. మన కంఠధ్వని దేవుడు వినటానికి ఆయన మరి త్వరపడాలి. మన గుండెల్లో మంట, పక్షుల కిలకిలా రావాలు వినకముందే, మసీదు కేకలు సుప్రభాతాలు వినకముందే మనం దేవునితో సంభాషించుకోవడం ఎంతో గొప్ప అనుభవం అని చెప్తున్నారు. మరి సెల్ ఫోన్లు, వార్తాపత్రికలు, దినచర్య కాఫీలు, బెడ్ కాఫీలు అవన్నిటికన్నా ప్రభు సన్నిధి మనం కొద్దిగా కోరుకుంటే, అందుకని దావీదు ఏమంటాడండి, దేవా నా దేవుడవు నీవే, వేకువన వెతికెదను అని మరి సౌలు తరిమిన రోజుల్లోనే ఆ అనుభవాలు చెప్పుకొచ్చాడు. దావీదు రాత్రి సిద్ధం చేసుకుని పొద్దున్నే దేవుని యొక్క రిక్వెస్ట్లు చెప్పుకుంటూ అలవాటండి. నిజమే, ఎంత చక్కని సిద్ధపాటు. యోబు అరుణోదయమున కంఠధ్వని వినిపించిన అతి గొప్పవాడుగా మారాడు. అన్నింట్లో బలమైంది ప్రార్థన, అరుణోదయ ప్రార్థనే, అది మొదటిది. ఆ తర్వాత రెండవది, సూర్యోదయం మొదలు సూర్యాస్తం వరకు ఆయన నామము స్తుతినందును గాక. స్తుతించుట, ఆరాధించుట రెండవ అనుభవం కావాలండి మంది. సూర్యోదయ ప్రత్యక్ష గుడారం నిర్మాణంలో నట వాటి స్థానంలో యూదా గోత్రం వారు ఆ ప్రత్యక్ష గుడారానికి ఆ దిక్కుగా ఉన్నారు. ఆ శిలల్లో శిఖరాగ్రం చేరాలంటే స్తుతి కావాలి. యూదా అంటే స్తుతి. స్తుతి స్థితిని మారుస్తుంది కదా. మన నివాసం తూర్పున అనగా స్తుతించే స్థితిలో ఉండాలి. సంపన్న స్థితిలో యోబు దేవుని ఆరాధించాడు. పేద స్థితిలో నమ్మకంగా సేవించిన వారు సంపన్న స్థితి రాగానే విశ్వాసాన్ని కోల్పోవడం గమనిస్తాం. ఆత్మీయత కోల్పోతున్నామా? మంటి నుండి ఏసీలో కూర్చుని ఏసయ్యను మర్చిపోతున్నామా? దేవుని మందిరానికి దూరం అవుతున్నామా? యోబు సంపన్న స్థితిలో నీతిమంతుడు చెడుతనం విసర్జించిన వాడు దేవుడే పరలోకంలో స్టాంపు వేసి చెప్పినట్టుగా గొప్ప సాక్ష్యము యోబు గురించి చెప్పలేదా? అయితే సాత్వికులు మన గురించి దేవుడు ఏ సాక్ష్యం చెప్పాలని కోరుకుంటున్నాం? సాత్వికురాలు, సాత్వికులు, దీన మనసు గలవారు, ప్రార్థనాపరులు, సహనశీలులు అని చెప్పగలరా? యోబుకు 10 మంది బిడ్డలు పోయినా మళ్ళీ రెట్టింపిచ్చాడు. మరి దేవుని దూషించలేదు. సవాల్ చేసింది సైతాన్ అయినప్పటికీ ఎంతో నిబ్బరంగా ఉన్నారు. మరి సింహ బోన్ తప్పిందా? హెబ్రీ బాలురకు మంటలు తప్పినవా? మనకు కూడా శ్రమలు తప్పవు, కానీ ప్రభువు అద్భుతమైన దీవెనలు, శిఖరాగ్ర అనుభవాలు ఇస్తాడని నమ్ముకుందాం. యోబు 1:21లో ఆయన నన్ను చంపినను యథార్థ వదులుకోను, కనిపెడతాను. యోబు 13:15లో ఆయన కన్నులు ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని నేను రుజువు చేసుకుంటానంటాడు. ఎంత ధైర్యంగా చెప్పాడు చూడండి. తర్వాత యోబు పోగొట్టుకుని దాన్ని రెండింతలు పొంది అతనికి సూర్యోదయం కలిగింది కదా.
మరి మూడోది చూద్దాం. యెషయా 58:8లో, మత్తయి 5:45లో, యోబు 31:16-22లో చక్కటి భావాలు ఉన్నాయండి. అయ్యో అబర్య అనేటువంటి మాటకి ఈయో అబర్య అనే మాటకు మరి ఒడ్డుకు చేర్చే దేవుడు చీకటి నుండి సూర్యుడు ఉదయించే కాంతి నీతిమంతులకు, మరి కనికరం చేసిన వాళ్ళకి నీతి సూర్యుడు ఉదయిస్తాడండి. కనికరము దయ ఆ మూడో భాగం, మూడో అనుభవంలో శిథిలాల నుంచి శిఖరం చేరుకోవాలంటే దయగలిగి ఉండాలి. యోబు చాలా సూటిగా స్పష్టంగా చెప్పాడు. మరి మనం ఏ దిక్కు లేకపోతే సూర్యుడు తూర్పు దిక్కు చూసి దండం పెట్టమంటాం. నిజంగా ఆ దిక్కే మనకు దిక్కు అండి. చివరికి ప్రభు వైపు చూసేటువంటి దిక్కు సూర్యుడు ఉదయించి నీతి సూర్యుడు ఉదయించే దిక్కు వైపే, నీతి సూర్యుని వైపే చూద్దాం. మరి అలాగ ఏ విధంగా ఏ రకంగా మనకి బ్లెస్సింగ్ వస్తుందో మరి చాలా చక్కగా మరి ఏం చేశాడంటే దయగల వారిపై దయ చూపించే దేవుడు. యెషయా 58:8లో వస్త్రహీనులకు వస్త్రాలు ఇచ్చాను, ఉపవాసం అంటే ఉపవాసం ఉన్నాను, ఆకలి ఉన్న వారికి భోజనం పెట్టాను, రక్త బంధువులకు సహాయం చేయాలి. అప్పుడు చీకటి పొరలు ఛేదించబడి శిథిలాల నుంచి లేవనెత్తుతాడు. యోబు కూడా ఎన్ని మాటలు చెప్పాడండి. 31:16-22 వరకు సొంత మాటలుగా సాక్ష్యం ఇచ్చాడు. బీదలకు నేను ఇచ్చాను, బిగబట్టలేదు, విధవరాండ్లకు క్షీణింప చేయలేదు కన్నులు, వాళ్ళకి ఎంతో దయ చూపించాను, తల్లిదండ్రులు లేని వారికి కొంచెమైనా తినకుండా నేనేమి ఇప్పుడు తినలేదు, వస్త్రహీనులకు వాళ్ళు చూడకుండా వాళ్ళ దిగంబరత్వం చూడలేక వాళ్ళ దయ చూపించాను, విందు జరుగుతూ ఇల్లు కంటే ఏడ్చే వాళ్ళ ఇల్లు వెళ్ళటం మనకు మేలని చెప్పారు బైబిల్లో. తండ్రి లేని వారికి న్యాయం చేశాను, దిక్కులేని వారికి తండ్రి భావంతో నా దగ్గర పెరిగారు, దిక్కులేని వారి మార్గదర్శనం అయ్యాను. బాల్యము నుండి అభ్యాసం చేశాడంటే వాళ్ళ తల్లిదండ్రులు తనకి దాతృత్వాన్ని నేర్పారన్నమాట. అటువంటి తల్లిదండ్రులు శ్రేష్ఠులు. యోబు పేరెంట్స్ దాతృత్వం నేర్పబట్టే యోబుకు బాల్యము నుండి దయ చూపించాను, అనామకులకు పరిచయం చేశాను, అనాథలకు దయ చూపించాను, కష్టకాలంలో దయ చూపించాను. కాబట్టి మరి స్టార్టింగ్ మన పెనుయేలు నుండి సాగిపోవాలి. రెండవదేమో స్తుతిస్తూ ఆరాధిస్తూ బ్రతకాలి. మూడవదేమో కనికరంతో బ్రతకటం మనం అలవాటు చేసుకోవాలి. విధేయతతో జీవించాలి. నాలుగోది విధేయతతో జీవించటం. అప్పుడు చీకటి పొరల నుంచి ఛేదించి వెలిగిస్తాడు. యోబు 9:7లో ఉదయింపవద్దని సూర్యునికి ఆజ్ఞాపించగా అతడు ఉదయించడు కదా అని దేవుడే తనకు చెప్తాడు. ఆయన అంత సార్వభౌముడు, ఆయన ఏది చెప్తే జరుగుతుంది. దేవునికి అధికారం ఉంది, కానీ విధేయత చూపించాలి. మరి మానవుడుగా ఉన్న యెహోషువ కూడా మరి ఎంత శక్తితో సూర్యుడిని స్తంభింపజేశాడు. మరి ఆ వినయము గల జీవితం, మరి మనము బలు అర్పించడం కంటే వినయము గల మాట వినుట శ్రేష్టమన్నారు. కాబట్టి మనం చీకటిలోంచి వెలుగు పుట్టాలంటే మనకు తప్పకుండా విధేయత అనే అనుభవం కావాలి. అది మిక్కిలి శ్రేష్టము. మరి ప్రతి విషయంలో దేవుని చిత్తం వెతకాలి. ఒక ఆయన అంట పెండ్లి కొడుకుని చూసి పెట్టమంటే మరి ఆ అబ్బాయి ఒడ్డు పొడుగుంటాడా, ఉద్యోగం బాగా చేస్తాడా, ఆస్తుందా, ఇలాంటివన్నీ అడగకుండా, అందం ఉన్నాడా ఎన్ని అడగకుండా ఆ దైవజనుడు వాళ్ళ అమ్మాయి కోసం ఒక మాట అడిగాడట. మరి ఆ పెండ్లి కొడుకు క్రమంగా చర్చికి వస్తాడా? ఎవరు అడుగుతున్నారండి ఈ మాటలు? తర్వాత ఆదివారము పరిచర్య చేస్తాడా చర్చిలో? మూడవదిగా దశం భాగం ఇస్తాడా? ఈ మూడు ఉంటే చాలు నా కూతురు ఇస్తా అన్నారండి. నిజంగా మన ప్రయారిటీస్ ఎలా ఉన్నాయో ఈ దినాల్లో అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం. మన ప్రభుని కోరుకునే బిడ్డలుగా మన బిడ్డల్ని పెంచడం అవసరమే. తర్వాత మరి మనం వారి కోసం ప్రార్థన చేయడం కూడా అవసరమే. సరైన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా దేవుని చిత్తం వెతకటం కూడా అవసరమే. చివరిగా నిరీక్షణతో బ్రతకాలి. శిథిలాల నుంచి అవతలకు తీసుకొస్తాడు. సూర్యోదయంలో నుండి ఆ దిక్కు నుండి నీకు నిరీక్షణ ఇస్తారు. 131 కీర్తన 6వ వచనంలో కావలిదారుడు ఉదయమున కనిపెట్టుకుంటు కంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెడుతుంది. కాబట్టి మన బ్రతుకులో మనం కనిపెట్టే అనుభవం, నిరీక్షణ. మనకి ఇప్పుడు క్రైస్తవులుగా నిరీక్షణ ఏంటండి? రెండో రాకల్లో ప్రభుతో ఎత్తబడే అనుభవంలోకి రావడానికి ఓర్పుతో మనం కనిపెడుతున్నాం. మనం ఉంచబడిన పందెంలో ఓర్పుగా పరిగెత్తుతూ విశ్వాసంలో కర్తయు దాన్ని కొనసాగించబడిన యేసు వైపు చూచుచూ నిరీక్షణతో మనం కొనసాగించే అనుభవం మనకు కావాలి. మన బ్రతుకుల్లో రాకడ కోసం మన కుటుంబాలతో ఎదురు చూడాలి. ఎవ్వరూ జారిపోకుండా అందరూ కూడా ఎత్తబడే గుంపులో ఉండటానికి, ఆ నీతి సూర్యుని ఎదుర్కోవడానికి ఆయన మన జీవితాల్లో ఉదయించబోతున్నాడు. మన చీకటి జీవితాలని వెలుగుమయంగా చేయబోతున్నాడు. మన ఆవల ఒడ్డుకు చేర్చే దేవుడు మనకున్నాడు. మనం సిద్ధపడదాం, ఆయన ఎదుర్కొందాం, ఆయన కృపలో పాలు పొందాం. మన కృప ఒక దర్శనం ఏంటండి, ఒక స్త్రీకి ప్రభువు రెండు చేతుల్లో రెండు పాత్రలతో పట్టుకుని ఆ ఒక పక్కన ఇది కృప, రెండవది కనికరం చూపించారట ఒక భక్తుడికి ఆవిడ జీవిత విషయంలో ప్రార్థన చేస్తే. ఆ మాట నాకెంతో స్ఫూర్తినిచ్చింది. నిజమే, మన జీవితాలకి కృప కావాలి, కనికరం కావాలి. మన కుటుంబాలకి కృప కావాలి, కనికరం కావాలి. ఈ రెండు అనుభవాలు మనం ఖాళీగా ఉన్నప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ కృప కనికరం నాపై రానియండి ప్రభువా, నా కుటుంబాలతో రానియండి ప్రభువా అని దీనంగా అడుక్కుందాం. ఈ అనుభవాలన్నీ మనం మనసులో ఉంచుకుందాం. మనం పెనియేలు నుండి మన జీవితాలను ఆరంభించాలి, మరి సాగాలి, ఆరాధిస్తూ బ్రతకాలి, కనికరం కలిగి ఉండాలి, విధేయతతో ఉండాలి, నిరీక్షణతో ఉండాలి. ఈ ఐదు మనకు త్వరగా నోటుకు వస్తాయి కాబట్టి మనం గుండెల్లో పెట్టుకుని మనం నిరీక్షణతో మండే గుండెతో ప్రభుని సేవిస్తూ విశ్వాసంతో సాగిపోదాం. ప్రభు అట్టి కృప మనందరికీ ఇచ్చుగాక. ఆమేన్.